అందరికీ నమస్తనుల్లా, welcome to సాఫ్ సీదా ముచ్చట. కేసీఆర్ ఏలుబడిలా ఎవని పాలయ్యింది రో తెలంగాణ, ఎవడేలుతున్నారు రో తెలంగాణ అని పాటలు కైగట్టి పాడిన గాయకులకు ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి ఏలుబడిలా ఎవలేలుతున్నారో కనబడతలేదా? తెలంగాణోళ్ళు పదవులకు పనికిరానట్టు పరాయి రాష్ట్ర పోలను పెద్ద పెద్ద పదవుల్లో కూసోబెడుతున్నది మీ కండ్లకు గానొస్తలేదా? మరి ఇప్పుడేమైంది మీ ఆత్మగౌరవం? ఇప్పటికింకా ఆంధ్రోళ్ళ మోచేతి నీళ్లు తాగేందుకే చూస్తారా? పరాయి రాష్ట్ర పోలు అప్పనంగా పదవులు గుంజుకొని పోతుంటే telangana congress లీడర్లకు ఏం గింత కలుక్కుమంటలేదా అన్న ప్రశ్నలేస్తుండ్రు తెలంగాణ నెటిజన్లు. బేష్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారు ఓట్లప్పుడు టీడీపోలు చేసిన సాయానికి రిటర్న్ గిఫ్టులు బాగానే ఇచ్చి అలా రుణం తీసుకుంటుండు. సార్ను గెలిపించి ముఖ్యమంత్రి చేసిన వాళ్ళ కష్టానికి ప్రతిఫలంగా తెలంగాణలో నామినేటెడ్ పోస్టులు ఇచ్చి అలా మమకారాన్ని సూరగొంటుండు. ఇప్పటికే హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ ను ఆగం పట్టించి ఇండైరెక్ట్ గా అమరావతికి షిఫ్ట్ అయ్యేటట్టు చేస్తుండన్న ముచ్చటినొస్తుంది. ఇప్పుడు ఆంధ్రలోకే పదవులు ఇచ్చి ఆంధ్రాతోటి ఆయనకున్న అవినాభావ సంబంధాలను ఇంకా గట్టిగా చేసుకుంటుండు. ఇప్పటి వరకు cm revanth reddy నామినేటెడ్ పదవులు ఇచ్చిన ఆంధ్రోళ్ళు ఎవరెవరున్నారో చూడుండ్రి. కర్రి శ్రీరాము, ఆంజనేయరెడ్డి, శ్రీనివాసరాజు, ఆదిత్యనాథాదు, నిమ్మగడ్డ రమేష్, అనిలా వావిల్లా, ఇక రామ్మోహన్. వీళ్ళే కాదు ఇంకో 20 మందికి కూడా ఇసొంటి పదవులనే ఇయ్యబోతుండని తెలుస్తుంది. ఇక NSUI president post, Telangana tourism development corporation అసొంటి పదవులకు telangana congress నాయకులు పనికిరారని తేల్చి ఆంధ్రోలకు పదవులు అప్పజెప్పిండంటే గంత అసమర్థులున్నారని డిసైడ్ చేసిండా ఎట్లా రేవంత్ సారు? ఆఫీసర్ల నుంచి నామినేటెడ్ పదవులు దాకా అందరినీ పరాయి రాష్ట్ర పోలని తెచ్చి పెడుతుంటే గుడ్లు అప్పగిచ్చి చూస్తుండ్రు గాని ఆత్మగౌరవాన్ని కాళ్ళ కింద తాకట్టు పెడుతుండ్రన్న సోయి congress వాళ్లకు లేనట్టున్నది. ఆఖరికి రాజ్యసభ ఎంపీ పదవిని కూడా రాజస్థాన్ లీడర్ దన్నుకపోతే నోట్లు ఏలు పెట్టుకున్నట్టు చూసిండ్రు గాని మరి పార్టీని అధికారంలోకి తెచ్చిన మాకేం లేవా అని ఉల్టా ప్రశ్నించలేని బానిసత్వంలో బతుకుతున్నట్టుండ్రు congress వాళ్ళు అని మండిపడుతుర్రు తెలంగాణ నెటిజన్లు.